Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కార్తీక మాసంలో శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే, ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే, మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే నారికేళ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కార్తీక మాసంలో శివాలయ ప్రాంగణంలో అలాగే విష్ణుమూర్తి ప్రాంగణంలో అందరూ మట్టి ప్రమిదలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదండి. అయితే వాటితో పాటుగా పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నారికేళ దీపం అంటే కొబ్బరికాయ దీపాన్ని సాయంకాలం ఏ రోజైనా మీ పూజా మందిరంలో వెలిగించుకుంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తాడు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే ఈ నారికేళ దీపాన్ని కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, ప్రదోషకాలంలో వెలిగిస్తే ఇంకా మంచిది. అలా వీలు కాని పక్షంలో ఏ రోజైనా ప్రదోషకాలం అంటే శివుడికి ఎంతో ఇష్టం కాబట్టి ప్రదోషకాలంలో ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో పరమేశ్వరుడి చిత్రపటానికి లేదా శివలింగం ఉంటే శివలింగానికి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక ఆ తర్వాత శివుడి దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక రాగి ప్లేట్ని కానీ లేదా ప్లేట్ని కానీ ఉంచాలి. ఈ ప్లేట్కి 5 చోట్ల
తీసుకొని కొద్దిగా పసుపు రాసి గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో 3 లేదా 5 గుప్పెట్ల బియ్యాన్ని పోసి ఇలా ఒక కొబ్బరి చిప్పని పెట్టుకోవాలండి. కొబ్బరికాయని సపరేట్గా పలగొట్టుకొని అందులో నుంచి ఒక చిప్పని తీసుకోవాలి. ఈ దీపాన్ని మనకు నచ్చిన విధంగా పూలతో డెకరేట్ చేసుకోవాలండి. అలాగే గంధం అలాగే కుంకుమతో 5 బొట్లను పెట్టుకోవాలి.
శివయ్యకు ఈ నారికేళ దీపం అంటే ఎంతో ప్రీతి కాబట్టి ఈ నారికేళ దీపాన్ని ప్రదోషకాలంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలండి. ఇలా చదువుకుంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించాక ఆ దీపాన్ని పూలతో అలంకరించుకోవాలండి. అలాగే ధూపం హారతి ఇవ్వాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని తీసి ఎవ్వరు తొక్కని చోట్ల వేసేయాలండి, లేదా చెట్లు మొదట్లోనైనా వేయాలి. అలాగే ఈ దీపంలో ఉంచిన పుష్పాలను కూడా ఎవ్వరు తొక్కని చోట్ల వేసేయాలి. అలాగే ఈ దీపంలో పెట్టిన బియ్యం ఉంది కదండి, ఆ బియ్యాన్ని పొంగలిగా చేసుకుని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలా పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంలా తీసుకోవాలి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.